మిర్చి పంట కొనుగోలు ధరలు పెంచాలని డిమాండ్ చేస్తూ C.P.I అనుబంధ రైతు సంఘం ఆందోళనకు దిగింది. ఖమ్మం మార్కెట్ యార్డును సందర్శించిన రాష్ట్ర C.P.I అనుబంధ రైతు సంఘం అధ్యక్షుడు హేమంతరావు మిర్చి రైతులతో మాట్లాడారు. ఇప్పటికే తెగుళ్లు, తామర పురుగు దెబ్బతో దిగుబడులు సగానికి సగం తగ్గిపోయిందన్న హేమంతరావు చేతికొచ్చిన కొద్దిపాటి మిర్చికి కూడా ధరలు పెంచకపోవడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులను ఇబ్బంది పెట్టిన ఏ ప్రభుత్వం ఎక్కువ కాలం మనుగడ సాగించలేదని ఆయన అన్నారు.
గత సంవత్సరం 24-25 వేలు అమ్మినటువంటి మిర్చి ధర ఈ సంవత్సరం 12,000 13,000 రూపాయల లెక్క ఇవాళ కొని రైతుల్ని దారుణంగా దోపిడీకి గురి చేస్తున్నటువంటి పరిస్థితులు ఇవాళ ఖమ్మం మార్కెట్లో జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు మార్కెట్ని పరిశీలించడానికి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రతినిధి బృందం ఇవాళ ప్రత్యక్షంగా చూశాం. అనేక చీడపీడలై పెట్టుబడులు పెరిగి ఇవాళ ఇప్పటికే ఇబ్బందులు పడుతున్న దుస్థితిలో మార్కెట్కి తీసుకొస్తే కనీసం ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి బయర్స్ కూడా జెండా పాట కూడా రానటువంటి పరిస్థితి ఉంది. రైతులకు అన్యాయం చేస్తే ఏ విధంగా ప్రభుత్వాలు ఇవాళ కూలిపోయాయో ఈ ప్రభుత్వాలకు కూడా ఆ పరిస్థితి రాకు వస్తుంది. అందుకని దయచేసి ప్రజా ప్రభుత్వంగా చెప్పుకుంటే ఈ ప్రభుత్వం మిర్చి రైతాంగానికి ఇవాళ న్యాయం చేయాలని చెప్పేసి మేము తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా కోరుతున్నాం.